కర్నూలు జిల్లాలో పత్తి ధర రైతులను ఊరిస్తోంది. క్వింటా పత్తి కనిష్టంగా నాలుగు వేల పంతొమ్మిది రూపాయలు, గరిష్టంగా ఐదు వేల తొమ్మిది వందల అరవై రూపాయల ధర పలుకుతోంది. గుజరాత్, మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచి దిగుబడి రాకపోవడం, రాష్ట్రంలో జూన్లోనే పత్తి సాగు చేయడం వల్ల సెప్టెంబర్ ఆరంభం నుంచే దిగుబడులు మార్కెట్కు వస్తున్నాయి. దీంతో డిమాండ్ పెరిగి ధరలు ఆశాజనకంగా ఉన్నాయి. అయితే మార్కెట్లో మంచి ధర ఉన్నా కరువు ప్రభావంతో రైతులకు ఆశించిన దిగుబడి లేదు. దీంతో పెట్టుబడి సొమ్ములు రాక రైతు గగ్గోలు పెడుతున్నాడు.
రాయలసీమ జిల్లాల్లో అతి పెద్దదైన కర్నూలు జిల్లా ఆదోని మార్కెట్కు రైతులు రోజుకు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల నాలుగు వందల క్వింటాళ్ల పత్తిని అమ్మకానికి తెస్తున్నారు. గతేడాది ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో తొంభై రెండు వేల మూడు వందల నలభై ఆరు క్వింటాళ్ల పత్తి అమ్మకానికి వస్తే ఈ ఏడాది ఇప్పటి వరకు నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు క్వింటాళ్లు మాత్రమే వచ్చింది. గతేడాదితో పోలిస్తే నలభై శాతానికి పైగా పత్తి దిగుబడి తగ్గిపోయింది. అయితే మార్కెట్ యార్డులో వస్తున్న ధర చూసి రైతులు ఆనందంగా ఉన్నా పొలాల్లో దిగుబడి చూసి దిగాలు చెందుతున్నారు. ఎకరానికి పది క్వింటాళ్ల వరకు వచ్చే దిగుబడి వర్షాభావం కారణంగా మూడు నాలుగు క్వింటాళ్లకు మించి రావటం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో ఈ ఏడాది దాదాపుగా ఆరు లక్షల హెక్టార్లలో పత్తి సాగు చేశారు రైతులు. ఇరవై లక్షల బేళ్ల దిగుబడి వస్తుందని సిపిఐ అంచనా వేసింది. ఒక్క కర్నూలు జిల్లాలోనే రెండు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల ఎనభై ఆరు హెక్టార్లలో పత్తి సాగు జరిగింది. అయితే కరువు పరిస్థితుల కారణంగా దిగుబడి పూర్తిగా పడిపోయింది. దేశంలోని గుజరాత్, మహారాష్ట్ర, తెలంగాణ, పంజాబ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అధికంగా పత్తి సాగు చేస్తున్నారు రైతులు. అయితే గుజరాత్, మహారాష్ట్ర, తెలంగాణ నుంచి దిగుబడులు తగ్గడంతో పత్తి విత్తనం తీసిన దూది క్యాండీ నలభై ఆరు వేల ఐదు వందల ఎనభై రూపాయలు, పత్తి విత్తనం క్వింటా రెండు వేల ఆరు వందలకు పైగా పలుకుతోంది. ఇతర ప్రాంతాల్లో దిగుబడి రాకపోవటం, రాష్ట్రంలో జూన్లోనే పత్తి సాగు చేయటం వల్ల సెప్టెంబర్ ఆరంభం నుంచే దిగుబడులు మార్కెట్కు వస్తున్నాయి. దీంతో డిమాండ్ పెరిగి ధరలు ఆశాజనకంగా ఉన్నాయి. రోజు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల నాలుగు వందల క్వింటాళ్ల పత్తి అమ్మకానికి వస్తోంది. క్వింటా సగటు ధర ఐదు వేల ఎనిమిది వందల రూపాయలుంది. ఎకరానికి ముప్పై ఐదు వేల వరకు పెట్టుబడి అవుతుంది. దిగుబడేమో మూడు నాలుగు క్వింటాళ్లకు మించటం లేదు. ఈ లెక్కన ఎకరాకు ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు నష్టం వస్తోంది.
కర్నూలు జిల్లాలో గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది పత్తి దిగుబడి సగానికి పైగా తగ్గింది. వర్షాలు బాగుంటే ఎకరానికి పది నుంచి పన్నెండు క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. ఈ లెక్కన జిల్లాలో పదిహేను నుంచి ఇరవై లక్షల బేళ్లు దిగుబడి రావాలి. వర్షాభావ పరిస్థితుల వల్ల ఎర్ర నేలల్లో రెండు మూడు, నల్లరేగడి నేలల్లో నాలుగైదు క్వింటాళ్లకు మించి రావటం లేదు. ప్రభుత్వం కరువు బోనస్ ప్రకటిస్తే పెట్టుబడైనా చేతికొస్తుందని రైతులు ఆశాభావంతో ఉన్నారు.